ఏర్పాటు చేసుకున్నాం ఈ యొక్క సమస్యలు. ఎందుకంటే ఇప్పుడు కూడా కరోనా నుంచి బాగా నష్టాలు ఉన్నాం. గత ప్రభుత్వం కూడా సహకరించింది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కూడా నష్టాలు ఉన్నాం. ఎలాంటి ఇప్పుడు వచ్చి కూడా ప్రభుత్వం 1 ఇయర్ పైన అయిపోయింది. మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. అదే ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా మాకు రౌండ్ టేబుల్ పెట్టి సమస్యలు తెలుసుకున్నాడు. ఇప్పటి వరకు కూడా తేల్చలేదు. ఈ యొక్క కొత్త సంవత్సరం ఇయర్ ఏదైతే ఎక్సైజ్ ఇయర్ ఉందో అక్టోబర్ నుండి ఇప్పటికి 6 నెలలు అయిపోయింది. మన ప్రజలు బాగుండాలి, వ్యాపారం బాగుండాలి, ప్రభుత్వానికి రెవెన్యూ కావాలి, రెవెన్యూ ఉండాలని మేము మానవత్వంతో తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఖండించండి, రెవెన్యూ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఈ యొక్క బెల్ట్ షాపులు, బార్లు ఉన్న చోట నిషేధిస్తేనే మేము బాగుపడతాం అనేది ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఒకటి ఏంటంటే ఏదైనా సమస్య వస్తే అధికారులు పట్టించుకునే నాదుడు లేదు. ఏంది అసలు? ఎవరి ఈఎస్ దగ్గర పోతే డీసీ, డీసీ దగ్గర పోతే ఈఎస్, ఈఎస్ పోతే కమిషనర్, కమిషనర్ పోతే ప్రిన్సిపల్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ పోతే ప్రభుత్వం అంటారు. ఏది మేము ఎలా కనబడుతున్నాం? 30 ఏళ్ళ నుండి జీవనోపాధి రాస్తున్నాం. గవర్నమెంట్ ఇయ్యని ఎంప్లాయ్మెంట్ మేము 30-40 మందికి ఇస్తున్నాం. మమ్మల్ని ఎందుకు తక్కువ చూపు చూస్తుంది? మేము లాస్ ఉన్నా లాభం.
బార్ పక్కన గల బెల్ట్ షాప్లను, బార్లకు పక్కన చుట్టుపక్కల గల బెల్ట్ షాప్లను రూల్స్ ప్రకారం నడిపియాలి.
అన్న, ఒకసారి చూడండి ఇటు.
పర్మిట్ రూమ్లను,
రూల్స్ ప్రకారం నడిపియాలి.
పర్మిట్ రూమ్లను, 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 పర్మిట్ రూమ్లను.
చుట్టుపక్కల బెల్ట్ షాప్లను, చుట్టుపక్కల బెల్ట్ షాప్లను, చుట్టుపక్కల బెల్ట్ షాప్లను రూల్ అగెన్స్ట్ ఉన్నటువంటి పర్మిట్ షాప్.
పర్మిట్ రూమ్లను, పర్మిట్ రూమ్లను, పర్మిట్ రూమ్లను.